எல்லாமே பர்ஃபெக்டா இருந்துச்சு. எல்லாம் you having multiple of twist, எல்லாமே டிஃப்ரெண்ட் டிஃப்ரெண்டா. And you cannot see Vijay in this. இன்னொரு இந்த மாதிரி ஒரு கேரக்டர் பார்த்துக்க முடியாது. It's all perfect, it is good. And songs எல்லாம் எல்லாமே நல்லா இருந்துச்சு. அப்புறம் ட்விஸ்ட் ட்விஸ்ட் வந்து லிட்டரலாக நான் சொல்றேன், நான் இவ்வளோ ஷாக்காக இருக்கேன், எப்படிடா ஹவு எப்படி அப்படின்னு. It is all good, perfect, எல்லாமே நல்லா இருந்துச்சு. Must watch.
Thalapathy acting எப்படி இருக்கு? Thalapathy acting எப்படி இருக்குங்க?
Thalapathy acting டவுட்டா? அஃப்கோர்ஸ் நல்லா தான் இருக்கும், அது டவுட்டே இல்லை. And it was all perfect. படத்துல வந்து ஃபுல்லா சர்ப்ரைஸஸாக தான் இருக்கும், ஃபுல் லிட்ரலா ஃபுல்லா சர்ப்ரைஸ் தான் இருக்கும்.
meenakshi Chowdary இருக்காங்களா? அது ఎవరు మళ్ళీ స్టార్ట్ చేశారు?
Trolling trolling I don't think so.
meenakshi Chowdary, meenakshi Chowdary நல்லா இருக்கா?
It is all perfect.
meenakshi Chowdary இருக்கீங்களா?
I don't think so will be trolled. It's all good. A I generated எல்லாமே இருக்கு.
మనం ఏం మాట్లాడినా పర్లేదు, అవతల వాళ్ళు మంచి పడుతుంది సార్ మాట్లాడి.
A I generation. Thank you.
Goat యాక్చువల్గా బాగానే ఉంటుంది.
ఎలా చేశాడు యాక్టింగ్? ఎలా చేశాడు
ఎన్టీఆర్ కాదు, మేము విజయ్ goat.
విజయ్ విజయ్
ఎలా ఉంది యాక్టింగ్?
ఎలా అనిపించింది
ఎలా ఉంది?
చాలా బాగుంది యాక్చువల్గా. Lot of twist and turns బాగానే ఉంది movie. Full enjoyment, three hours full fun film.
కొంతమంది లాగ్ అంటున్నారు మూవీ.
ఏం లాగ్ కాదు, స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా మొత్తం ఎంజాయ్మెంట్, ఫ్యాన్ ట్రీట్ అది.
ఆయన?
ఆయన
సో goat మూవీ ఎలా అనిపించింది అన్న మీకు?
నా goat సినిమా చూసినామా, నిజంగా చాలా డిఫరెంట్ గా ఉంది. అసలు ఈ సినిమా చూసి డబల్ రూల్ చేస్తారన్న vijaythalapathy అదొక డిఫరెంట్ గా పెట్టిరు. అసలు ఇచ్చి అంటే అదొక క్యారెక్టర్ కూడా చాలా బాగా చేసి vijaythalapathy. అంటే ఎక్కడ నీకు బోరింగ్ లేదు, డబల్ రూల్ చేసి సూపర్ చేసి. అంటే ఈ సినిమా చూసిన మనకు ఒకటి ఒక డిఫరెంట్ గా vijaythalapathy క్యారెక్టర్ లా ఇది ఇంతవరకు ఎప్పుడు చూడలేము అంత డిఫరెంట్ గా. అది చాలా కొత్తదనం చూపించారు. ఇంకోటి లయ గారు ఉన్నారు, ఇలా prabhudeva గారు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మన ఈమె చాలా prabhudeva యాక్టింగ్ చాలా రోజులతో చూసినాం, ఇలా ఇచ్చి పడేసిండు, ఎక్కడ బోరింగ్ లేదు. అసలు చెప్పండి మైండ్ బ్లో అయిపోయింది. అలా విలన్ యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిన, ఏం చేసిన విలన్ యాక్టింగ్ కూడా. అంటే ఐటమ్ సాంగ్ కూడా పెట్టారు ఒకటి, ఐటమ్ సాంగ్ కూడా చాలా బాగుంది ఒకటి. ఇంకోటి dhoni ఒక లాస్ట్ అంటే క్రికెట్ టీం ఉంటుంది ఇలా, అదొకటి బాగా పెట్టారు అన్న dhoniకి సంబంధించింది, అది ఒక ఎక్స్ప్లెయిన్ చెప్పొచ్చు. అది చూడడానికి కూడా మనకు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తే అంత బాగుంది, ఒక కొత్తదనం ఉంది, ఒక డిఫరెంట్. అంటే ఈ
త్రీ అవర్స్ ఉంది కదన్న, చాలా లాగ్ ఉంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
అంటే త్రీ అవర్స్ ఉందంటే స్టోరీ కథ తగ్గట్టు ఉందన్న. అంటే మొత్తం డబల్ రూల్ కాబట్టి స్టోరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి జర నీకు చాలా ఎక్కువ నడుస్తుంది సినిమా. అలా ఉంది, ఎక్కడ నీకు బోరింగ్ లేదు. మళ్ళీ కూడా మనకు సినిమా చూడాలనిపిస్తే అంత బాగుంది. సినిమా మాత్రం చాలా బాగుంది, ఒక కొత్త మెసేజ్ తీసుకొచ్చిండు, ఎక్కడ బోరింగ్ లేకుండా మంచిగా తీసారు. ముందుగా హ్యాండ్సెట్ చెప్పాలి డైరెక్టర్.
ఓకే, హీరోయిన్ గా చేసిన meenakshi చౌదరి గారికి ఆమెకి తగ్గ రోల్ అంటే అంత డ్యూరేషన్ ఇవ్వలేదు అంటున్నారు, దానికి మీరేమంటారు?
అంటే కథ తగ్గట్టు ఉంటుంది అన్న, ఏమి ఇయ్యలేను కదా మనం కథ స్టోరీ ఎలా ఉంటుంది దాని తగ్గట్టు తీసుకుపోతారు. కానీ నువ్వు ఎట్లా అట్లా కాదు, కథకి ఎంత కావాలో హీరోయిన్ అంత యూజ్ చేసుకుని అంత సినిమాలో చూపించగలుగుతారని అంత బాగుంది. రూల్స్ ఆమె రూల్ కూడా కథ చాలా బాగా చేసింది, ఎక్కడ కూడా బోరింగ్ అని లేకుండా మంచిగా పెట్టారు, చాలా కొత్తదనం తీసుకొచ్చారు, చాలా బాగుంది అన్న, ఎక్కడ బోరింగ్ అని లేదు. సినిమా మాత్రం చాలా పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది. ఇక్కడ vijaythalapathyకి తమిళనాడు ఎంత పేరుందో తెలుగులో కూడా అంత పేరు సంపాదించుకుని ఒక ఆంధ్రాలో ఉన్నది. అంటే ప్రతి దగ్గర నాకు వరల్డ్ లో పేరు మొత్తం సంపాదించుకున్న బట్టి ఇలా అంత మంచి పేరుంది. ఆయన రాజకీయంలో పోయినా కూడా మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ ఆయన రాజకీయంలో పోయినా కూడా సినిమా మాత్రం మళ్ళీ కంపల్సరీ తీస్తారు ఫ్యాన్స్ కోసం. సినిమా మాత్రం చాలా బాగుంది. Blockbuster blockbuster blockbuster.
Hi అన్న.
Hi bro.
So మీకు goat సినిమా ఎలా అనిపించింది అన్న?
Greatest of all time. తమిళనాడులో విజయ్ గారిది same place maybe Rajini sir తర్వాత one of the greatest actor in తమిళనాడులో. ఈ సినిమా ఆయనకి లాస్ట్ సినిమా, మేబీ రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నాడు. సో దాని రిలేటెడ్ డైలాగ్స్ పెట్టారు సినిమాలో, అవి కొంచెం బాగా అనిపించింది నాకు. ఎందుకంటే ఇక్కడ మీరు ఏదో మిషన్ మీద వెళ్తున్నారు, మీరు అక్కడ చూసుకోండి, మేము ఎక్కడ చూసుకుంటామని ఒక స్పెషల్ పర్సన్ చెప్పడం నాకు చాలా బాగా అనిపించింది. ఇంకోటి మా ఎంఎస్డి గురించి ఈ సినిమాలో లాస్ట్ క్లిప్ చూపించారు. ఇంకోటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఇవన్నీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. యువన్ శంకర్ రాజా గారి స్క్రీ- ఇది ఆ కొన్ని కొన్ని సాంగ్స్కి అయితే అసలు ఆ ఊపు వచ్చేస్తుంది. సెకండ్ థింగ్, స్టోరీ ఏదైతే ఉందో ఆయన మంచి కంటెంట్ అయితే తీసుకున్నారు, బట్ తిప్పి తిప్పి తీశారు అనే ఫీల్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే త్రీ అవర్స్ త్రీ మినిట్స్ కూర్చోబెట్టే అంత సినిమా లేదు అనే ఫీలింగ్ అనిపించింది నాకైతే ఓవరాల్గా. ఇందులో స్పెషల్ గెస్ట్లుగా మన trisha గారు చేశారు, ప్రశాంత్ గారు, ఇంకా చాలా మంది చేశారు, క్యామియోస్ ఉన్నాయి, prabhudeva గారిది ఉంది. ఓవరాల్ గా సినిమా అంతా చూసుకున్నట్టయితే ఓకే, చూడొచ్చు అనిపించింది. sneha గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అసలు. sneha గారు, meenakshi చౌదరి గారి యాక్టింగ్ కావచ్చు, చాలా బాగా చేశారు. విజయ్ గారి గురించి మాట్లాడాలి ఫస్ట్. మూడు రోల్స్ లో కొంచెం కొంచెం కనిపించిన టూ రోల్స్ మాత్రం కంటిన్యూగా కనిపిస్తుంది. వేరే లెవెల్ యాక్టింగ్ అసలు. నేనైతే ఫుల్ ఎంజాయ్ అసలు. ఎందుకంటే లాస్ట్ సినిమా ఎలా చేస్తారు అంటే ఏదైనా డిఫరెంట్ గా ఉంటది అనే ఫీల్ ఉండే కానీ, బట్ ఓవరాల్ గా చూసుకున్నట్టయితే సినిమా చూడొచ్చు అనే ఫీల్ వచ్చింది. కాకపోతే లెంత్ వల్ల సినిమా పోతుంది అనే ఫీలింగ్ అయితే అనిపించింది. సో థియేటర్కి రండి, ఎంజాయ్ చేయండి. Thank you.
Movie goat చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ గా చెప్పుకోవాలంటే thalapathy fans కి అండ్ మన తలా ఫ్యాన్స్ కి మాత్రం ఫీస్ట్ అని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ వాళ్ళ ఎంట్రీస్ కావచ్చు, వాళ్ళ స్క్రీన్ ప్రెసెన్స్ ని బాగా ఎంజాయ్ చేస్తారు. సో టెక్నికల్ గా మూవీ అయితే బాగుంది, నాకు చాలా అంటే చాలా బాగుంది. కథలో కూడా కొన్ని కొన్ని ట్విస్ట్లు అయితే చాలా చాలా బాగా అనిపిస్తాయి. అలాగే కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉంటాయి, కానీ అవన్నీ ఓవర్కమ్ చేసుకొని చూస్తే మాత్రం సినిమా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ మెయిన్ గా అయితే మన చాలా మంది గెస్ట్లు కూడా ఉన్నారు నాకు. సో prabhudeva గారి యాక్టింగ్ కావచ్చు, మన thalapathy గారి యాక్టింగ్ కావచ్చు, వాళ్ళిద్దరు మధ్య వచ్చే సీన్స్ కావచ్చు, చాలా బాగా ఆకట్టుకున్నాయి. అండ్ మన meenakshi చౌదరి అందం కోసమైనా సినిమా చూడాలి, అంత బాగుంది. అమ్మాయి చాలా బాగా చూపించారు కాసేపు ఉన్నంత సేపులో. అండ్ విజయ్ విజయ్ గారు ద్విపాత్ర అభినయం చేశారు కదా దీంట్లో, సో అది కూడా బాగా అనిపించింది. సో ఫ్యామిలీ తోటి వచ్చి చూస్తే బాగా కనెక్ట్ అవుతారు.
Three hours movie lag.
అంటే ఆ, చెప్పాలంటే త్రీ అవర్స్ కాబట్టి కొంచెం ట్రిమ్ చేస్తే బాగుండు అనిపిస్తుంది, బట్ పర్లేదు అనిపిస్తుంది.
ఆ సిఎస్ చెప్తున్నా కదా, thalapathy ఫ్యాన్స్ కి తలా ఫ్యాన్స్ కి హై ఫీస్ట్ అని చెప్తున్నా. అందుకే తలా ఫర్ ఏ రీజన్ అని ఇంకా గొప్పగా చెప్పుకుంటారు మనోళ్ళు.
sneha గారు కూడా ఉన్నారు కదా.
sneha గారు కొంచెం స్నేహంతో ఉన్నారు, కాసేపు బాగానే ఉన్నంతసేపు ప్రతి ఒక్కరు బాగా చేశారు. sneha గారికి అంత స్కోప్ ఏం లేదు.
సాంగ్స్ బ్యాక్గ్రౌండ్
సాంగ్స్ అది ఒక సాంగ్ బాగా వైరల్ అయింది, యూట్యూబ్ లో ట్రోల్ చేశారు కదా, ఆ సాంగ్ సినిమాలో చూస్తే బాగా అనిపించింది.
మైనస్ పాయింట్స్ ఇంకేమున్నాయి?
మైనస్ అంటే కొన్ని కొన్ని మైనస్ ఉన్నాయి, బట్ ప్లస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సినిమా బాగుంది.
సీన్ కి ఒక ట్విస్ట్ ఉంటుంది ఎవ్రీ సీన్, అన్ని సీన్స్ కి వచ్చేసా.
ఓకే ఓకే
ఒక ఒక తెలుగు తమిళ్, యాక్చువల్లీ తమిళ్ చూసాను నేను, తెలుగులో వచ్చి చూడండి. యాక్చువల్లీ తమిళనాడు చాలా హిట్ అయింది, కానీ ఇక్కడైతే నాకు తెలియదు. వచ్చి చూస్తేనే మీకు అర్థమవుతుంది. ప్రతి సీన్ ప్రతి దానికి ఒక సస్పెన్స్ ఉంది, ప్రతి దానికి.
ఓకే
అంటే మొత్తం చెప్పలేను, ఒక చెప్పేస్తే మొత్తం ఆ ఫీల్ పోతుంది మన మూవీ ఫీల్. వచ్చి మనం చూస్తేనే క్రేజ్ ఎక్కువ ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు పబ్లిక్ కూడా.
కొంచెం త్రీ అవర్స్ ఉంది, లాగ్ లాగ్ ఉందని అంటారు.
లాగ్ అంటే కొంచెం కొంచెం లాగ్ ఉంది, కానీ చెప్తున్నాం కదా బ్రో, ఆ త్రీ అవర్స్ మీకు అర్థమే కాదు. ఫుల్ ఫైట్స్ ఉంటుంది. We enjoy the movie.
Dhoni గారు ఉన్నారంట.
Full mayor Dhoni ఏదో ఫుల్ ఎంజాయ్ చేస్తాను. Do last scene dhoni వస్తుంది, you'll enjoy the scene, you'll enjoy. ఎట్లా మొత్తం పబ్లిక్ ఏదో మొత్తం ఎట్లా స్టేడియంలో అయిపోయింది మొత్తం థియేటర్ మొత్తం, అంత బాగుండే. వచ్చి చూడండి, మజా వస్తుంది మీకే.
thalapathy vijay అన్న యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్ సూపర్ అంటే సూపర్. ఆయన మొత్తం తోపురు ఆయన మొత్తం.
లాస్ట్ టైం డిసప్పాయింట్ చేశారు కదా, ఈసారి సినిమా హిట్టా?
ఈసారి పక్కా హిట్ అవుతుంది బ్రో, ఇదైతే పక్కా హిట్ అవుతుంది. నేను ఎన్నో క్లోజ్ అని చెప్పలేను, పక్కా హిట్ అవుతుంది.
అన్న చెన్నైలో విజయ్ అట అజయ్ అజిత్ ఎవరు నెంబర్ వన్?
నేను అది చెప్పలేను బ్రో. అని అందరికీ ఫ్యానే మేము అందరము, అదేమో మొత్తం కలిసిమెలిసి ఉంటాం అందరం. అవన్నీ మాకు ఏమో సపరేట్ తెలుగు సైడ్ ఉన్నప్పుడు ఏం మాకు ఏం లేదు అట్లా. Full enjoy, will enjoy the movie guys.
Thank you.
ఏంటన్నా ఏ సినిమా?
ఎలా ఉంది మూవీ? goat.
goat గురించి చెప్పాల్సిన అవసరం లేదు బ్రో, ఒకటే మాట చెప్తున్నా, సినిమా అయితే చాలా బాగుంది. Background music, R R, production values everything చాలా బాగుంది. స్టోరీ పరంగా త్రీ అవర్స్ ఉన్నా కూడా బోర్ అయితే అనిపించలేదు నాకైతే. సినిమా చూసినంత సేపు అయితే అంటే తండ్రి కొడుకుల కాంబినేషన్ అనేది కొద్దిగా రొటీన్ అనిపించింది. ఎవ్రీథింగ్ చాలా బాగుంది. కాకపోతే తండ్రిని మించిన కొడుకు అయిపోయిండు. ఆ సినిమా గురించి ఒకవేళ పక్కన పెడితే నిజంగా trisha గారు అయితే మామూలు చేయలేదు పర్ఫార్మెన్స్. నిజంగా హీరోయిన్ గా అసలు ఐటమ్ సాంగ్, హీరోయిన్ గా ఎన్ని సినిమాలు చూసినా కానీ ఐటమ్ సాంగ్ అయితే ఊపేసింది ఈ సినిమాలో. trisha గ్లామరే కాదు, అలాగే trisha అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగా చేసాం. క్లైమాక్స్ సాంగ్ బాగుంది, ఐటమ్ సాంగ్ అదొకటి నాకు బాగా నచ్చింది. విజయ్ గారి కెరీర్ లో ఇది కొద్దిగా డల్ అనిపించింది నాకైతే. స్టోరీ పరంగా చూసిన యాక్షన్ సంబంధించి అయినా ఇద్దరు అంటే తండ్రి మించిన అన్నట్టుగా ఏం లేదు, వాళ్ళిద్దరిదే లాగ్ అనిపించింది కొద్దిగా అట్లా బోర్ ఉంది. కానీ మిగతా అంతా ఓకే.
త్రీ అవర్స్ ఉంది కదా, త్రీ అవర్స్ చూడొచ్చా
త్రీ అవర్స్ అంటే చూడొచ్చు అంటే ఫస్ట్ హాఫ్ కొద్దిగా తక్కువ ఉంటుంది కానీ సెకండ్ హాఫ్ అయితే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది, అలాగే మంచి ఇంట్రెస్ట్ కలుగుతుంది ఏంటా ఏంటా అనేది. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసినాం. సూపర్.
పెద్ద పెద్ద క్యారెక్టర్స్.
వాళ్ళ క్యారెక్టర్ నిజంగా అదే ఫైవ్ మెంబర్స్ ని ఒక టీమ్ గా చేసి నిజంగా ఒకటైతే చెప్పొచ్చండి. సినిమా పరంగా అయితే it's good story, కొద్దిగా డల్ ఉంది, అంతకు మించి అయితే ఏం లేదు. సినిమా సాంగ్స్ బాగున్నాయి. అదే ఐటమ్ సాంగ్ అయితే బాగా ఎంజాయ్ చేసిన. Trisha గారు రావడం ఎంట్రీ అసలు బాగుంది సాంగ్ ఎంట్రీ. లేదండి, అంటే చాలా రోజుల తర్వాత Trisha గారు హీరోయిన్ చేసిన తర్వాత ఐటమ్ సాంగ్ చేయడం ఇదే ఫస్ట్ మూవీ కదా, నాకు బాగా అనిపించింది. రేటింగ్ ఏం లేక బాగుంది.
అన్న, goat మూవీ ఎలా అనిపించింది?
Good movie is good, decent decent family entertainer. Vijay acting చాలా బాగా చేశాడు. డబల్ రోల్ లో నెగిటివ్ షేడ్స్ రోల్ చాలా బాగా చేశాడు. లాస్ట్ లో dhoni వస్తాడు చూడు భయ్యా, అసలు థియేటర్ ఊగిపోయింది. dhoni కోసం వచ్చినట్టుంది, విజయ్ కోసం కాదు సినిమా, అలా ఉంది.
త్రీ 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 అవర్స్ ఉంది, లాగ్ ఉంది అంటున్నారు, ఏమంటారు?
ఏం లాగ్ లేదు భయ్యా, ఏం లాగ్ లేదు. Wholesome family entertainer, suspense thriller అదే ఏం కాదు, wholesome family entertainer.
okay Okay
Action sequences బాగున్నాయి. విజయ్ యాక్షన్ చాలా బాగుంది.
కామాక్షి చౌదరి యాక్టింగ్ ఎలా ఉందన్న?
meenakshi Chowdary ఒక క్రూషియల్ రోల్, ఉన్న పది నిమిషాలైనా చాలా వెయిట్ ఉన్న రోల్ తను.
meenakshi. సో తనకి ఎందుకు అంత తక్కువ రోల్ ఇవ్వడం జరిగింది?
ఈ ఈ సినిమాలో అసలు యాక్షన్ రొమాన్స్ రొమాన్స్ టైప్ ఉంటుందండి. స్టోరీ బేస్డ్ ఇది, ఫాదర్ అండ్ సన్ మధ్యలో.
ఓకే.